నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు Pulsar మనకు టూ ట్వంటీ ఒకటి బండి ఒకటి వచ్చింది. ఈ బండి ఏంటంటే బండి సైడ్కి కస్టమర్ ప్రాబ్లం ఏంటంటే సైడ్కి లాగేస్తుంది, బండి పడిపోతుంది ఏమో అన్నట్టు అని చెప్పి చెప్తున్నారు. దానికి మనం ఏం చేయాలంటే బండిని ఇలాగా సెంటర్ స్టాండ్ వేయండి ముందు, తర్వాత బ్యాక్ సైడ్ వీల్కి వెళ్ళి ఇట్లా కిందకు నొక్కండి. ఇట్లా కిందకు నొక్కితే ఫ్రంట్ వీల్ లెగిస్తుంది పైకి. చూసారా కిందకి ఎంత గ్యాప్ వచ్చిందో, అట్లా పైకి లేసిద్ది. లెగిసిన తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, హ్యాండిల్ మనం తిప్పుదాం. హ్యాండిల్ తిప్పుతూ చూడండి, ఇట్లా పట్టేస్తుంది, మధ్యలో ఆగిపోతుంది. హ్యాండిల్ అనేది సైడ్కి ఇట్లా తిరిగిపోవాలి. ఇట్లా ఫ్రీగా తిరిగిపోతేనే హ్యాండిల్ బాగున్నట్టు అనమాట. ఇటు సెంటర్లో వదిలేస్తే ఇట్లా ఫ్రీగా కిందకి వెళ్ళిపోవాలి, ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ పడిపోవాలి. అలా పడుకోకుండా ఇట్లా మధ్యలో ఇట్లా ఆగిపోతుంది అంటే ఏంటి ప్రాబ్లం అంటే ఇక్కడ కోన్ సెట్ అని ఉంటాయి. ఈ కోన్ సెట్ ప్రాబ్లం ఉన్నాయన్నమాట. ఇక్కడ కింద ఇక్కడ పైన కప్పుల్లాగా వస్తే ఆ కప్పుల కింద తీసేయాలి. ఎందుకు వస్తాయి అంటే రోడ్లు బాగాలేదుగా ఫ్రెండ్స్, అందుకనే కొన్ని రోజులకి ఇలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఈ హ్యాండిల్ ఇక్కడ కోన్ సెట్ అనేది మార్చుకుంటే మీ బండి ప్రాబ్లమ్ సెట్ అవుద్ది. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.